అందరికి పర్మనెంట్ చేస్తాం ఖచ్చితంగా మీకు అందరికి పర్మనెంట్ చేసి మీ జీవితాలు నిలబెడతామని ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు అయినా కానీ మొన్న పోయిన సంవత్సరం చివరి స్థాయిలో ఆయన పర్మనెంట్ చేయడం లేకపోగా కనీసం రూపాయి జీతాలు పెంచలేదు ఆ ఉద్దేశంతో ఇక్కడే ఇరవై రెండు రోజులు ఈ ఇక్కడే దీక్షా స్థలంలో దీక్ష చేయడం జరిగింది గత సెప్టెంబర్ నెలలో పోయిన సంవత్సరం ఆ దీక్షా శిబిరా ఆ దీక్ష చేస్తున్న సమయంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వరంగల్ లోని ఎగశిల పార్కు దగ్గరికి మేము డే డ్యూటీలు సండే డ్యూటీలు ప్రతి ఒక్క డ్యూటీ చేసుకుంటూ పిల్లలకి ఎలాంటి హాని కలగకుండా వారికి మంచి విద్య బుద్ధులు నేర్పుతూ వారిని ఆరోగ్యంగా ఉంచుతూ వారికి మంచి పోషకాహారం ఇస్తూ వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం సార్ ఆ విధంగా చూసుకున్నా కూడా బెనిఫిట్స్ కానీ ఎలా చేసినటువంటి దీక్ష శిబిరం ఆదివారం రోజు కూడా ఇంత పెద్ద సంఖ్యలో మా సోదరి మందు సోదరులు అందరూ కూడా ఈ దీక్ష శిబిరంలో పాల్గొంటున్నారు ఈ పోరాట స్ఫూర్తికి శుభాకాంక్షలు అభినందనలు సోదరి మాట్లాడుతూ చెప్పింది అవసరమైతే ఆవరణ మీరు ఆ దీక్ష నేను సిద్ధమని ఆ పరిస్థితి రాకుండానే మీ సమస్యలు పరిష్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు చేస్తున్నటువంటి ఒత్తిడి పలించాలని మనస్ఫూర్తిగా నేను అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను సో మీకు నా మీద ఉన్నటువంటి అభిమానానికి నేను మాట్లాడతాను మీ సమస్య పరిష్కారం అయితే మీరు నా మీద విశ్వాసం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా తమకు ఇచ్చినటువంటి శక్తిని మీ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా ఉపయోగిస్తారని మీ సమస్యను సాధ్యమైనంత తొందరగా ముఖ్యమంత్రి గారు అవకాశం ఇస్తే వారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో తెలియజేస్తూ మీ సంఘం జిల్లా అధ్యక్షులు చూడండి దత్తాత్రి గారు రాష్ట్ర నాయకులు శేషాద్రి గారు అనిల్ సారి గారు ఎందుకంటే ముందు మాట్లాడినటువంటి కేజీ మిడిల్ స్కూల్ జయలక్ష్మి గారు మల్లేష్ గారు కంప్యూటర్స్ ఆపరేటర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఇచ్చేసి గత ఇరవై రెండు రోజులుగా ఎంటీఎస్ వద్దు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అనేటువంటి ఒకే ఒక నినాదంతో సమగ్ర సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు చేస్తున్నటువంటి దీక్షకి నేను సంగీభావం తెలియజేస్తా ఉన్నా అయితే ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని ఇదే సమస్యని ఒకవేళ మీరు మొన్న ముందు విన్నవించుంటే ఏడుపాయలకు వచ్చినప్పుడు ఆ దుర్గమ్మ తల్లికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోయటంలో కొంచెం ఆలస్యమైంది తెలంగాణ శేషాద్రి చెప్తా ఉన్నాడు నేను కూడా వస్తూ చూసినా ఏం మాట్లాడాలి ఏం జరిగిందని పోలీసు అవసరం పదమూడు సెప్టెంబర్ ఇరవై ఇరవై మూడు రోజు వరంగల్ లోని దగ్గర ఉన్న ఏకశిలా పార్క్ లో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారని ఎందుకంటే మన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అన్ని రికార్డ్ చేసి యూట్యూబ్లో వింటూ వచ్చిన చెప్పిందంటే ఈ టెంట్ కియ ఆగిపోయినంత సింపుల్ గా సమస్యని నేను ముఖ్యమంత్రి అయినంత అయినంతా సేపట్లో పరిష్కారం చేస్తా అన్నాడు బహుశా కాంగ్రెస్ ఛాయన్ ఆగుతున్నట్లు లేదు చంద్రశేఖరరావు గారు ఏం కూడా అదే ఎప్పుడైనా ఛాయ్ ఆగుతున్నామో మన సమస్య యానికి వస్తుండే అధికారంలోకి రాయాల చాయ్ మరిచిపోయినట్టున్నారు వీళ్ళు కూడా ఆయన ముందుగా ఆయన కూడా పోతున్నట్టు కనబడతా ఉంది నేను అడుగుతా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ జిల్లా మంత్రి గారు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఎందుకు గుర్తు చేస్తా ఉన్నారంటే అక్కడ చోదరి మహిళా చోదరి మరి సర్వ సమగ్ర సర్వ శిక్ష ఎక్కువ శాతం దాదాపు మిగతా రంగాల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎందరో లేరు తెలంగాణ ఫిఫ్టీ పర్సెంట్ మా అక్కడ వెళ్ళాలని కనబడుతుంది అందుకని జిల్లా ఇన్చార్జి మంత్రి గారు కూడా వెంటనే జోక్యం చేసుకోవాలి జిల్లా మంత్రి గారు జోక్యం చేసుకోవాలి ఎప్పుడైనా ఛాయ్ పై చర్చ పెట్టి ముఖ్యమంత్రి దగ్గర పోయి మా సమస్యలు పరిష్కరించాలని స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం బాధ్యత కదా ఉంది నూటికి నూటి శాతం మీరు జిల్లాలు వచ్చింది మీరు రెగ్యులరైజ్ చేయండి దాంట్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు మీరు ఎంత స్కేల్ ఫిక్స్ చేస్తే దాంట్లో అరవై శాతం భారత ప్రభుత్వంతో ఇప్పించేటువంటి బాధ్యతను తెచ్చుకుంటారు కానీ రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి అంశం మాత్రం రాష్ట్ర ప్రభుత్వ చేతలు మాత్రమే ఉంటుంది అగ్రిమెంట్ ప్రకారం భారత ప్రభుత్వం తనవంత వాటాగా వాళ్ళు ఇచ్చే జీతం ఎంత పెంచినా వాళ్ళు ఇచ్చేటువంటి అలవెన్సెస్ ఎంత పెంచినా అందులోంచి అరవై శాతం మావంత వాటాగా మేము ఇస్తాం మిగతా నలభై శాతం ఇస్తూ రెగ్యులరైజ్ చేయమని మీరు అడుగుతున్నారు దాదాపు దశాబ్ద కాలం పుష్కర కాలం నుంచి ఇదే ఉద్యోగాన్ని నమ్ముకొని ఇదే పనిచేస్తున్నటువంటి చేస్తున్నటువంటి అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద పడేటువంటి అదనం భారం ఏమి ఉండదు అదన మారి ఏమి ఉండదు పోయినసారి ముఖ్యమంత్రి దించేటప్పుడు ఎన్నికల ప్రచార సభలలో పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే ఈ ముఖ్యమంత్రి ఉంటే అన్ని కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉంటాయి ఈ ముఖ్యమంత్రి పోతే అన్ని పర్మనెంట్ ఉద్యోగాలు చేస్తాం ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి నమ్మిన నమ్మి వస్తే ఏమైనా పోయిన సార్ చూసినాం ఈసారి కూడా అట్లే అవుతా ఉన్నాయి నమ్మి నానస్తే పుచ్చి ములు అయినట్టు అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు అయిపోయింది పది నిమిషాలు చాయ్ అయినంత సమయం కూడా రేవంత్ రెడ్డి గారికి దొరుకుతలేదంటే నిజంగా ఇది దురదృష్టకరమైనటువంటి విషయం ఫార్మా సిటీలు ఫామ్ సిటీలు ఫోర్త్ సిటీలు దావోసులు ఏం మాట్లాడలేవని లక్షల కోట్ల గురించి మాట్లాడతారు తప్ప మనుషుల గురించి మాట్లాడేటువంటి ఓపిక పోయిన ముఖ్యమంత్రికి లేదు ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కూడా కనబడతలేదు అందుకని మీ అందరికి వంతుకగా నన్ను ఎల్పిజీ ను ఆశీర్వదించినటువంటి మీ అందరి ఆకాంక్ష కూడా ఒకటే ఎప్పుడైనా సమస్య ఉంటే ఎవరి గొంతు అయితే అసెంబ్లీలోనో లోన వినబడదో అట్లాంటి పేదాల తరఫున అట్లాంటి పక్క పరిచటాల తరఫున అభినందన నిలబడాలని మాట్లాడాలని మీరు గవర్నమెంట్ ఆశీర్వదించారు ఖచ్చితంగా మీ గంతగా నిలబడతాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగి సర్వ శిక్ష అభియాన్ సమస్యలు పరిష్కారం అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఏదో ఒక రకంగా ఏదో ఒక వేదిక మీద వారిని కలిసి మీ సమస్యకు సాధ్యమైనంత త్వరగా పరిష్కారం లభించే దిశగా నా వంతుగా మరో పార్లమెంట్ సభ్యులుగా నా మీద మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు తర్వాత ఒకటి ఆలస్యంగా వచ్చిన బంధించాలి పక్కాదళ పెద్ద నుంచి ఉంచిన ఆదాయాన్ని కూడా వచ్చి చిన్న చిన్న పిల్లలు కూడా అందరు టెంట్ లో ఉన్నారు పార్టీ కార్యక్రమాలు మీకు తెలుసు ప్రజల ఆశలు ఆకాంక్షలు ఎక్కువ ఉన్నాయి అందుకని ఆరు గంటల నుంచి బయలుదేరితే బట్ స్టాండ్ ఫర్ యూ లేదు మాట్లాడాల్సింది స్టాండ్ ఫర్ యూ మీతో మీ సమస్యల నూటి శాతం మీ రెగ్యులరైజేషన్ కోసం మీ సమస్య మీ టెంట్ ఆమరణ నిరా దీక్షగా మారే కంటే ముందే ఈ సమస్యకు ఒక పులిస్తాం పెట్టదు ఒక ప్రతిపక్ష పార్టీ పార్లమెంట్ తప్పుడుగా రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తారని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఇంతసేపు మా అక్కలకి మాతృమూర్తులకి పేరు పేరున ఖచ్చితంగా ఈ సంఘీభావాన్ని ఏదో వచ్చిన మాట్లాడటం పోయినట్టు అని కాకుండా దీనికి పురుషులు పెట్టడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా నిజాయితీగా తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ రాష్ట్ర నాయకత్వానికి మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం ఈ సంఘీభావ కార్యక్రమంలో పాల్గొన్న మా భారతీయ జనతా పార్టీ గౌరవ కౌన్సిలర్లు సీనియర్ నాయకులు పార్టీ పెద్దలందరికీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా రైతులందరికీ కూడా మనందరం కూడా నిలబడాల్సింది అంత్యోదయ వైపు పేలోళ్ల వైపు బంధ వైపు వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా పార్టీ అన్ని జిల్లాలలో కూడా మేము మీకు సంఘీభావం తెలియజేస్తామని సందర్భంగా తెలియజేస్తూ సంఘీభావంగా వచ్చినటువంటి మా భారతీయ జనతా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరులు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారని జై హింద్ జై భారత్ I love it!